ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాతుర్గ్రహ కూటమి, నాలుగు గ్రహాలు గురువు యొక్క క్షేత్రమైన ధనస్సు రాశిలో కలిసి ఉండటం, ఆ గ్రహాల్లో కూడా ప్రత్యేకంగా రవి బుధులు. సహజంగా రవి బుధులు కలిస్తే బుధాదిత్యయోగం అంటారు. అన్ని చోట్ల రవి బుధులు కలిస్తే బుధాదిత్యయోగం కాదు, ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, వీక్షకులందరూ కూడా. ఇక్కడ బుధాదిత్యయోగం అనేది కాదు, గుర్తుపెట్టుకోండి. రవి బుధులు శుక్రకుజుల యొక్క కలయిక అనేది ధనస్సు రాశిలో కలగటం, నాలుగు గ్రహాలు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీని, కళత్రకారకుడు శుక్రుడు. కుజుడు సహజంగా రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, కోపము, ఆవేశము, మెకానికలు, అలానే మెడికల్ సంబంధించినవి, వ్యాపారానికి సంబంధించినవి, దాని తర్వాత పొలాలు, ఇండ్లు కొనుగోలు, కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేటు, మెడికలు, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా యుద్ధానికి కారకుడు కూడా కుజుడే. కోపము, ఆవేశము, సైన్యము, రక్షణ, వీటన్నిటి కూడా కారకత్వాన్ని వహించేవాడు కుజుడు. రవి ఉద్యోగ కారకుడు, ఇన్సూరెన్సు, ఉద్యోగానికి, ఉద్యోగ భద్రత, ఉద్యోగం రావటము, ఆరోగ్యము, వీటన్నిటికి కూడా రవి కారణభూతుడు అవుతాడు. బుధుడు వ్యాపారానికి, జ్ఞానానికి, బుద్ధిబలాన్ని పెంచడానికి, వ్యాపారానికి ఇక్కడ కారకుడు బుధుడు అవుతాడు. అంటే రవి బుధుల యొక్క కలయిక, శుక్రకుజుల యొక్క కలయిక గురుక్షేత్రమైన ధనస్సు రాశిలో డిసెంబరు ముప్పయో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు వరకు కూడా, అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు ముప్పయో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తారీఖు వరకు కూడా, ముప్పై నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా చాతుర్గ్రహ కూటమి ఏర్పడింది. సహజంగా రవి బుధులు మిత్రులు. మిత్రులు అంటే ఏమిటి? రవి బుధుడికి సముడైతే బుధుడు రవికి మిత్రుడు అవుతాడు. అలానే ఇక్కడ శుక్ర కుజుల యొక్క కలయిక, అంటే శుక్రుడు కుజుడు కలిసి ఉన్నాడు. ఈ శుక్రకుజుల యొక్క కలయిక ఎలా ఉంటబో ఎలా ఉండబోతుందంటే శుక్రుడు కుజుడికి సముడవుతాడు, అలానే కుజుడు కూడా శుక్రుడికి సముడు. అంటే కుజ శుక్రులు ఇద్దరు కూడా సమత్వంగా ఉంటారు. ఏ క్షేత్రంలో ఉంటున్నాడు? ఇక్కడ ధనస్సు రాశిలో ఉంటున్నారు. ఈ ధనస్సు రాశిలో ఉంటే పరస్పరం కూడా ఒకళ్ళకి ఒకళ్ళు మిత్రులవుతారు, సములవుతారు. చాతుర్గ్రహ కూటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. బర్త్ చార్ట్ అనుసరించి చెప్పబడే ఫలితాలు వేరు. గోచారం అనేది ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, బర్త్ చార్ట్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉంది. ఎయిటీ పర్సెంట్ ఉండి సపోర్ట్గా, అంటే మనకి ఏదైనా సరే అదృష్టం కలిసి రావాలంటే విత్ ఇన్ సెకండ్స్లో అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉండేదే గోచారం అంటారు. నేను పదే పదే కూడా మీకు చెబుతున్నా, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, బర్త్ చార్ట్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఉంటాయో అనేది మీకు పదే పదే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి చాతుర్గ్రహ కూటం వల్ల ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎలాంటి విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకోవాలో ఒకసారి మనం తెలుసుకుందాం. Mithuna rasi వాళ్ళకి చాతుర్గ్రహ కూటం వల్ల రాస్యాధిపతి, చతుర్థ రాస్యాధిపతి, చతుర్థాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దండి. అధికారుల విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండండి, ఆందోళన చెందొద్దండి. ప్రశాంతంగా ఉండటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ముఖ్యంగా ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే డబ్బు అయితే ఇంక్రీజ్ అవుతుంది, అధికంగా ఆదాయం బాగా పెరుగుతుంది, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వ్యయ రాస్యాధిపతి వ్యయాధిపతి అయిన పంచమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉండటం వల్ల రహస్య అనారోగ్యాలు అంటే సుఖరోగాలని అర్థం, వృధా కోపం, అధిక వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పెట్టండి, భయం వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భయం వృద్ధి కలగకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి. అలానే ఇక్కడ లాభాధిపతి, లాభరాస్యాధిపతి, షష్టమాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉండటం వల్ల ఉదర నేత్ర సంబంధమైన వ్యాధుల విషయంలో జాగ్రత్త ఉండండి. కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్యలో అపార్థాలు చేసుకోవద్దండి, అనార్థాలు పెంచుకోవద్దండి. బంధుమిత్రులతో వైరం లేకుండా లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళండి. దానివల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తృతీయ రాశ్యాధిపతి అయిన రవి సప్తమంలో ఉండటం వల్ల భార్యకి ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టండి. అలానే సంతాన బాధలు కొంత తగ్గించుకోండి, నిరుత్సాహ నిస్పృహ కూడా తగ్గించుకోండి. ప్రయాణాలు అధికంగా ప్రయాణాలు చేయొద్దండి. ఫైనాన్షియల్ పరంగా కొంత డెవలప్మెంట్ ఉన్నా ఆరోగ్యపరంగా హాస్పిటలైజేషన్కి కొంత డబ్బులు ఖర్చు అవకాశాలు ఉంటాయి. అధికారులకు కానీ మన పక్కనుండే కొలీగులకు కానీ అన్ని రహస్యాలు చెప్పకుండా ఉండటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా చూసుకోండి, ప్రధానంగా చూసుకొని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను ఆరోగ్యపరంగా ఉండే విషయాలకి ఖచ్చితంగా మీరు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేవరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అలానే ఓం నమః శివాయ పంచాక్ష చేయండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరికొన్ని పరిహారాలు చెప్పబోతున్నా, ఆ పరిహారాలు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ప్రధానంగా కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను. ఆ పరిహారాల్లో ముఖ్యంగా వివాహానికి సంబంధించిన దోషం అనేది ఎవరికైనా ఏర్పడినా వివాహపరంగా అంటే కళత్రకారకుడు శుక్రుడే. ఆ శుక్రుడు మనకు అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా భృగుపాస్పద రుద్రాభిషేకము, శుక్ర జపం చేసుకోవటం, అమ్మవారి యొక్క ఆరాధన, అలానే వరుడు ఎవరైతే వరుడు వధువులు ఉంటారో, వధూవరులు ఉంటారో, ఈ వధువు అంటే అమ్మాయి అయితే వరపాస్పతాస్రుద్రాభిషేకం, అఘోర గౌరీ పాశుపతాస్త్రరుద్రాభిషేకం, అలానే అబ్బాయి కన్యాపాశుపత రుద్రాభిషేకము, అలానే సుఖము సౌఖ్యము, అలానే లగ్జరీగా వాహనాలు కొనుగోలు చేయటం, ఇవన్నీ కూడా శుక్రుడు వల్ల ఏర్పడతాయి. శుక్రుడు యొక్క ఆటంకాలు ఉంటాయి. జాతకాన్ని చూసి శుక్రుడు శుక్రమహర్దశ జరుగుతుందా లేదా, సహజంగా శుక్రుడు బర్త్ చార్ట్లో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు. శుక్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ కుజుడితో కానీ శనితో కూడా కంజంక్షన్ కాకూడదు. శుక్రుడు అశ్విని మఖామూల నక్షత్రాల్లో, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రంలో ఉండకూడదు. శుక్రుడు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రంలో ఉండకూడదు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో కూడా శుక్రగ్రహం అనేది ఉండకూడదు. అలానే ఇక్కడ శుక్రకుజుల యొక్క కలయిక కూడా మంచిది కాదు. కుజుడు విషయానికి మనం ప్రస్తావనకు వస్తే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అలానే కుజదోషం కూడా ఉండకూడదు. గొడవలు, తగాదలు, ఆవేశము, కోపము ఇలాంటివన్నిటికి కూడా కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. కుజుడి దోషం తగ్గించుకోవాలంటే అంగారక పాశుపత రుద్రాభిషేకం, కుజ జపము, అలానే అంగారక హోమము, కందులు, ఎర్రని వస్త్రం, ఎర్రని వస్తువులు దానం చేయాలి. కొన్ని రాసుల వాళ్ళ కుజదోషం వర్తించదు. కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని లగ్నాల వాళ్ళకి కుజదోషం అనే ఎగ్జంప్షను, కుజగురువులు కలిసినా కూడా ఎగ్జంప్షన్ అవుతుంది. ఇవన్నీ కూడా బర్త్ చార్ట్ను మాత్రమే అనుసరించి చెప్పబడే ఫలితాలు చెబుతున్నా ఇప్పుడు మీకు. గోచారం వేరు, గోచారం చెప్తాను మీకు మళ్ళీ. అలానే కుజుడి యొక్క పదమూడు నక్షత్రాల వల్ల కుజదోషం కూడా వర్తించదు. కుజదోషం కుజదోషం అని భయపడాల్సిన పని లేదు. అలానే రవి యొక్క ప్రభావంలో ఉద్యోగ భద్రత అవసరం, రవి అనుకూలంగా ఉండాలి. అలానే రవి దోషానికి ప్రత్యేకంగా కుజుడు రవి దోషానికి కుజుడికి నేను ఇందాక చెప్పినట్టు అంగారక పాశుపత రుద్రాక్ష, అంగారక పాశుపత హోమము, కందులు దానం చేయమన్నాం. అలానే రవికి సూర్య నమస్కారాలు, సూర్యుడి యొక్క ఆరాధన, జిల్లేడు సమిధలతోటి సూర్యుడి యొక్క హోమం చేయటం, ఆదిత్యాయుధ్య శాస్త్రమూర్తాయుధిమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అలానే బుధుడి యొక్క ప్రభావం వల్ల వ్యాపారపరంగా వృత్తిపరంగా అనుకూలంగా లేదు. మా అలానే వీళ్ళు తప్పకుండా ఓ నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవటం, బుధవారం రోజున నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది సహజంగా మనం అనుసరించాల్సిన విధానం. కానీ కొన్ని ఫార్ములాస్ ఉంటాయి గోచారరీత్యా. గోచారరీత్యా ఫార్ములాలు ఏ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళ విషయంలో చూసుకోవచ్చు. ఎలా చూసుకోవాలి? ఒక రాశి ఉంది, ఆ రాశి నుంచి శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడు అని అర్థం.
కుజుడికి వచ్చేటప్పుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే కుజుడు మంచి చేస్తాడని అర్థం. రవి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉంటే రవిగ్రహం మంచిది. అలానే బుధుడు వచ్చేటప్పుడు రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే బుధగ్రహం మంచిది అని అర్థం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితం. అంటే తన రాశి నుంచి ఎన్నో స్థానంలో బుధుడు ఉన్నాడు, ఎన్నో స్థానంలో గురువు ఉన్నాడు, ఎన్నో స్థానంలో శుక్రుడు ఉన్నాడు, ఎన్నో స్థానంలో కుజుడు ఉన్నాడు చూసుకోవాలి. చూసుకుంటే మనకి తెలుస్తుంది. అయితే మీరు ప్రతిదీ కూడా గోచారం వేరు, బర్త్ చార్ట్ వేరు. గోచారం అందరికీ కూడా వర్తించదు. బర్త్ చార్ట్ అనేది పర్సనల్ చార్ట్ అంటారు. రాశిచక్రము, భావచక్రము, నవాంశము, డి సిక్స్టీన్ చార్ట్స్ తెలుసుకోవాలి. దశలు, అంతర్దశలు, ఏ లగ్నానికి ఏ దశలు కలిసి వస్తాయి, ఏ లగ్నానికి ఏ దశలు కలిసి రావు, ఏ గ్రహాలు కలిసి వస్తాయి, ప్రస్తుతం చేసిన వృత్తి ఏంటి, వ్యాపారం ఏంటి, ఉద్యోగపరంగా ఏంటి, వివాహ ఆటంకాలు ఏంటి, హెల్త్ సంబంధించిన విషయాలు కానీ, హెల్త్ కానీ, మ్యారేజ్ సంబంధించిన విషయాలు కానీ, ఫైనాన్షియల్ విషయాలు కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా బర్త్ చార్ట్ ద్వారా మనకు తెలుస్తాయి. అలానే గోచారం అనేది ఏంటంటే విత్ ఇన్ సెకండ్లో మనకు అదృష్టం కలిసి వచ్చేదే గోచారం అంటారు. కాబట్టి తప్పకుండా డబ్ల్యూడబ్ల్యూ నాయకంటి డాట్ కామ్, నాయకంటి డాట్ ఇన్ అని మీరు మా వెబ్సైట్ను సంప్రదించవచ్చు. నేను చాలా ఒక పదిహేను పుస్తకాలు రాశాను. కాలసర్పయోగము, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతులు, ఛాయాగ్రహాలు, అలానే సర్వదేవతా గోత్రపులు, స్వప్నశాస్త్ర ఫలదీపిక, జాతక చంద్రిక, వివాహ మార్తాండం, బృహత్ పరిహార సింధు, ఇలాంటి నెంబర్ ఆఫ్ సర్వదేవతా గోత్రపులు పార్ట్ వన్, పార్ట్ టూ, ఇలాంటి నెంబర్ ఆఫ్ ఆస్ట్రాలజీ సంబంధించిన ఇంగ్లీష్, తెలుగులో చాలా బుక్స్ రాశాను. ఈ బుక్స్ అన్నీ కూడా మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి వాళ్ళ దగ్గర దొరుకుతాయి, అయితే మా దగ్గర కూడా లభిస్తాయి. నిజాన్ని తెలుసుకోండి. ఎవరైనా సరే మాకు జాతకపరంగా ఫోన్ చేసేవాళ్ళు నా దగ్గర సత్యాన్ని తెలుసుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. అసత్యాన్ని తెలుసుకునే వాళ్ళు ఎవ్వరూ ఫోన్ చేయొద్దండి, కాంటాక్ట్ చేయొద్దండి. నిజం గురువు గారి చేత మేము చెప్పించుకోవాలి, మనం బాగుపడాలి, నేను బాగు చేసుకోవాలి నా జీవితాన్ని అనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఎందుకంటే మేము జాతకపరంగా చాలా హెల్ప్ చేస్తాము, అలానే ప్రతిదీ డెవలప్మెంట్ చేస్తాము. మేము చెప్పేటప్పుడు జాతకానికి వాయిస్ రికార్డింగ్ పెట్టుకోండి. వాయిస్ రికార్డింగ్ పెట్టుకొని చాలామంది కూడా ఈ కాలంలో ఏంటంటే నిజాన్ని చెప్పట్ల, ఏదో కన్సల్టింగ్ ఫీజు ఇచ్చారు ఎందుకులే అని పొగుడుతున్నారు. పొగట్టం వల్ల మీరు జాతకం వల్ల ప్రయోజనం కలగదు. నిజం తెలుసుకోండి. స్త్రీయ లోపం మెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలని మనం సవరణ చేసుకుని మనం ముందుకెళ్ళామనుకోండి, లైఫ్ అనేది మనకు అనుకూలంగా ఉంటుంది. అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది లైఫ్. గురువుగారి దగ్గర, నాయకంటి గారి దగ్గరికి వెళ్ళాలా వెళ్ళక్కర్లేదంటే మన చేతుల్లో ఉంటుంది. వెళ్ళాలి, ఆయన ద్వారా తెప్పించుకోవాలి, ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలి, అనుకునే వాళ్ళు ఆ స్క్రీన్ మీద స్క్రోలింగ్ అవుతుంటుంది మా నెంబరు. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా ఆ నెంబర్లు నా దగ్గరికే వస్తాయి, మా అసిస్టెంట్ దగ్గరికి ఎవరికి రావు, నా దగ్గరికే డైరెక్ట్ వస్తాయి. కాబట్టి ప్రత్యేకంగా మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకోవటం వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నిజాన్ని తెలుసుకోండి, ఏది కూడా మోసపోవద్దండి. నిజం ఏంటనేది తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీ అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.